తెలంగాణలో ఎంట్రీ ఇవ్వబోతున్న TDP అధినేత Chandrababu తెలంగాణలో కూడా అధికారంలో పాగా వేసే దిశగా పావులు కదుపుతున్నారు. TDP తో జనసేన BJP తో కలుస్తారా లేక అక్కడ ఒంటరి పయనమే ఆయన పయనిస్తారా అన్నది క్లారిటీ లేకపోయినా తెలంగాణలో కూడా ఇప్పుడే తనకు ఎదిగేందుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని Chandrababu భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో TDP తెలంగాణ TDP అధ్యక్ష బాధ్యతల విషయంలో ఎవరికి ఇవ్వాలన్న ఉద్దేశం ఉద్దేశంలో అరవింద్ రకరకాల పేర్లు ఇప్పటికే తెరపైకి వచ్చాయి. అయితే Nara Lokesh సతీమణి తన కోడలైన బాలకృష్ణ కూతురైన, సినీ గ్లామర్ ఉన్న బాలకృష్ణ కూతురైన Nara Brahmini కి పార్టీ పగ్గాలు అప్పగిస్తున్నారన్న ప్రచారం బలంగా కొనసాగుతోంది. దీనిపై విలేకరుల ప్రశ్న కూడా ఆయన Chandrababu స్పందిస్తూ, మీరు చాలా వేగంగా ఆలోచిస్తారు, మేమంత వేగంగా ఆలోచించాము, ఏదేమైనా తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలే తమకు ముఖ్యమని మాత్రం నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. ఏ కాకపోతే ఈ నర్మగర్భ వ్యాఖ్యల వెనుక తెలంగాణలో బిగ్ ప్లాన్, మాస్టర్ ప్లాన్ను అమలు చేయబోతున్నారు Chandrababu అన్నది పక్కాగా విశ్వసనీయ వర్గ సమాచారం. ఏమిటి ఆ మాస్టర్ ప్లాన్, బిగ్ ప్లాన్? తాను అధికారంలోకి వచ్చే దిశగా ఎందుకు ఎలాంటి కసరత్తు చేస్తున్నారు అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అంటే ఒకప్పటి టిఆర్ఎస్ పార్టీ యొక్క పునాదులు కదిలిపోవడంతో ఇదే తెలంగాణలో తాను అడుగుపెట్టేందుకు సరైన సమయమని TDP అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు భావిస్తున్నట్లు సమాచారం. ఎందుకంటే బీఆర్ఎస్ బలంగా ఉన్న నేప సందర్భంలో తాను కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని కూడా తెలంగాణ ఎన్నికలకు పోతే ఆంధ్ర పార్టీ అని ఆంధ్ర ప్రయోజనాలు తెలంగాణ ప్రయోజనాలు ఆంధ్ర వద్ద మరోసారి తాకట్టు చే పెట్టబడతాయని, తెలంగాణ ప్రజలు నాశనం అవుతాయని బలమైన ప్రచారం చేసి రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిలో నాడు కాంగ్రెస్ TDP ఓటు కూటమిని ఘోరంగా ఓడించారు కేసీఆర్. ఇది అందరికీ తెలిసిన విషయమే. కేసీఆర్ బలంగా ఉన్నంత కాలం, ఆయన పార్టీ బలంగా ఉన్నంత కాలం తాను పోటీ చేసిన, తన పార్టీ పోటీ చేసిన వచ్చిన ప్రయోజనం శూన్యమని గ్రహించిన Chandrababu ఆ తర్వాత జరిగిన అన్ని ఎన్నికల్లోనూ, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లోనూ, ఎంపీ ఎన్నికల్లోనూ, లోకల్ బాడీ ఎన్నికల్లోనూ పోటీ దూరం ఉంది TDP. ఈ కారణం చేతనే తెలంగాణ TDP బాధ్యత చేపట్టిన నాటి అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ కూడా కాంగ్రెస్ TDP అధిష్టానం తీర్పు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన ఆ పార్టీని వీడి తాజా గత లోక్సభ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్లో చేరిన విషయం తెలిసిందే. ఈ పరిణామాలు ఇలా ఉంటే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన బీఆర్ఎస్ బి ఇక్కడ లోక్సభ ఎన్నికలు వచ్చేసరికి పూర్తిగా ఘోర పరాజయం పాలన అవడమే కాకుండా బలమైన ఓటు బ్యాంకు దాదాపు ఇరవై శాతం ఓటు బ్యాంకు చేజార్చుకుంది. ఆ ఓటు బ్యాంకును ప్రత్యామ్నాయం లేని పరిస్థితుల్లో BJP కి చేరిందన్నది TDP యొక్క భావన. ఈ నేపథ్యంలో టీడీ ఇక్కడ రెండో ప్రత్యామ్నాయంగా ఎదగాలని భావిస్తున్న BJP జనసేనను కలుపుకుంటుందో తప్ప ఇక్కడ TDP ని కలుపుకుపోయే ఉద్దేశం లేదనేది స్పష్టమవుతోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా తెలంగాణ BJP తెలంగాణ జనసేన నేతలు భేటీ అయిన సందర్భంగా తాము BJP తెలంగాణలో కలిసి పోటీ చేయబోతున్నామని ప్రకటించారే తప్ప ఇండియా NDA కూటమిలో, ఏపీలోని NDA కూటమిలో ఉన్న TDP కూడా మాతో కలిసి పోటీ చేస్తుందన్న ప్రకటన చేయలేదు. ఇటీవల తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత Chandrababu తొలిసారిగా హైదరాబాద్ రావడంతో ఎనలేని విధంగా ఘన స్వాగతం పలికారు తెలంగాణ తెలుగు తమ్ముళ్ళు. ఈ ఉత్సాహం జోష్ చూసిన Chandrababu ఇప్పుడు తెలంగాణ గ్రౌండ్లో ఆట మొదలుపెట్టేందుకు గ్రౌండ్ చాలా క్లియర్గా ఉంది. తనకు అడ్డంకిగా ఉన్న బీఆర్ఎస్ అసలు గ్రౌండ్లో పోటీలోనే లేదు కాబట్టి ఇప్పుడే తాను కథన రంగంలోకి దిగాలని వ్యూహరచన చేస్తున్నట్టు సమాచారం. అయితే TDP కి ప్రధానంగా Chandrababu ప్రధాన ఆకర్షణ, ఆయన చరిష్మా. ఇక తెలంగాణ విషయానికి వచ్చేస్తే Chandrababu ప్రభంజనము ఆ చరిష్మా ఉన్నప్పటికీ ఆంధ్రాన ముద్ర కారణంగా ఆ చరిష్మా కాస్త మసకబారుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో తెలంగాణ TDP అధ్యక్షునిగా తెలంగాణలోని బలమైన నేతను ఎంపిక చేయాలని యోచిస్తున్నప్పటికీ దీనికంటే ఇంకా అదనపు ఇప్పుడున్న టీ తెలంగాణ TDP లోని నేతల కీలక నేతలతో పాటు వాళ్ళ గ్లామరు పార్టీకి నడపడం వరకు ఓకే, కానీ ఎన్నికల్లో విజయం సాధించాలంటే అంతకు మించి గ్లామర్ కావాలి, అంతకు మించి చరిష్మా కావాలి. అలాంటి నేతనే తెలంగాణ TDP కి అధ్యక్షునిగా ఎంపిక చేయాలని Chandrababu యోచిస్తున్నట్టు సమాచారం. అయితే Chandrababu తెలంగాణలో పక్కా లెక్కతోనే అధికారంలో దిగుతున్నట్టు, బరిలోకి దిగుతున్నట్టు సమాచారం. అంటే పార్టీని బలోపేతం చేసే దిశగా ఇప్పుడు తాజాగా పార్టీ సభ్యత్వం విస్తృతంగా చేపట్టి, ఆ విస్తృత సభ్యత్వం చేపట్టాక లోకల్ బాడీలు ఎక్కడికక్కడ పార్టీ నేతల సమాయం మండల జిల్లా కమిటీలు, మండల కమిటీలు, విలేజ్ కమిటీలు వేసుకుంటూ వెళ్ళి రాబోయే స్థానిక ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఆ తర్వాత అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో బా బాటలు వేసుకోవాలన్నది Chandrababu యొక్క ఆలోచన. ఇక్కడ రెండు ఆలోచనలు ఆయనలో ఉన్నాయి. ఒకటి, ఇప్పటికే బలంగా ఉంది కాంగ్రెస్, రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ. ఇక ప్రణు ప్రత్యామ్నాయంగా BJP ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి. అయితే బీఆర్ఎస్ పట్ల ప్రజలకు విశ్వాసం తగ్గడం వల్లే ఇక్కడ BJP పెరుగుతుందే తప్ప BJP కి ఒక్క నాయకత్వంలో నడిపే నాయకుడు BJP లో లేడు తెలంగాణ BJP లో అనేది Chandrababu యొక్క భావన. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణలోని గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు తలోదారి, ఎవరి మాట వాళ్ళే, ఎవరి బాట వారన్నది కొనసాగుతున్న పరిస్థితి. ఈ ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ మీద ఉన్న వ్యతిరేకత కారణంగా తెలంగాణ ప్రజలు BJP కి ఓటు మళ్ళారే తప్ప ఏదో ఆ పార్టీ ఉద్ధరిస్తుందన్న కారణం కాదన్నది Chandrababu భావన. అదేవిధంగా కాంగ్రెస్ ఇటు BJP రెండు జాతీయ పార్టీలు. తెలంగాణ ప్రాంతానికి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణ కావచ్చు ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే జాతీయ పార్టీకి జాతీయ పార్టీకి ఉన్న కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా ప్రాంతీయ పార్టీ అయిన TDP నే చాలా కాలం ఆదరించారు ఈ రెండు ప్రాంతాల ప్రజలు. గత రెండు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు పాలించారు, ఉమ్మడి రాష్ట్రంలో ఎవరు ఎక్కువ కాలం పాలించారు అనేది తీసుకుంటే ఈ విషయం అర్థమవుతుంది. అంటే రెండు జాతీయ పార్టీలు ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలంటే ప్రాంతీయ పార్టీ కూడా అవసరమని తెలంగాణ ప్రజలు భావించే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీగా, ఉద్యమ పార్టీగా ఉన్న బీఆర్ఎస్ ఇప్పటికే కనుమరుగమైపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఆ పార్టీ కూడా BJP లో విలీనం చేస్తారన్నది ప్రచారం సాగుతోంది. అది ఎంతవరకు నిజమన్నది కాలం నిర్ణయిస్తే బీఆర్ఎస్ అనేది లేదు, ఉండదు. అంటే ప్రాంతీయ పార్టీ ఉనికి తెలంగాణ ఉండదు కాబట్టి తాను ప్రాంతీయ పార్టీగా తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడుతున్న నినాదంతో ముందుకెళ్తే తనను ఆదరించే అవకాశం ఉంది. BJP ని, జనసేనను కాదని అటు కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా చూస్తే తన పార్టీని చూసే అవకాశం ఉందని Chandrababu భావిస్తున్నట్టు సమాచారం. ఇకపోతే తెలంగాణలో కుల ప్రభావము ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, కుల ప్రభావం ఎక్కువ ఉంటుంది ఓటింగ్లో. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అనే కాన్సెప్ట్ బాగా డెవలప్ అయ్యింది. బీసీ ముఖ్యమంత్రి కావాలి, బీసీలు సీఎం కావాలి, దళితులు సీఎం కావాలన్న కాన్సెప్ట్ బలంగా ఏర్పడిన నేపథ్యంలో తొలి నుంచి బీసీ నినాదం ఎత్తుకున్న TDP వచ్చే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో, అటు పార్లమెంట్ ఎన్నికల్లో బీసీ సీఎం అనే నినాదం బలంగా ఎత్తుకునే అవకాశం ఉందని, ఆ నినాదంతో బలంగా వెళ్తే ప్రాంతీయ పార్టీగా కాంగ్రెస్కు వ్యతిరేకంగా తనను ప్రజలు ఆదరిస్తారే తప్ప BJP ని కాదని TDP అధినేత Chandrababu భావిస్తున్నట్టు సమాచారం. గతంలో కూడా ఆర్ కృష్ణయ్యను ముందు పెట్టి ఆయన బీసీ సీఎం అభ్యర్థి అని ప్రకటించి Chandrababu తెలంగాణలో విభజిత తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు పోయిన విషయం తెలిసిందే. అయితే అధికారం చేపట్టగా కానీ మెజార్టీ సీట్లు వచ్చాయి, చెప్పుకోదగ్గ సీట్లు TDP కి వచ్చాయి. అయితే ఆ తర్వాత కేసీఆర్ వాళ్ళను TDP ఎమ్మెల్యేలను తన వైపు తిప్పుకొని తమ ఆ టీఆర్ఎస్ ఎల్పీని, తెలంగాణ టీఆర్ఎస్ ఎల్పీని తన పార్టీలో విలీనం చేసుకున్నారు కేసీఆర్. దీంతో కేసీఆర్ TDP భవిష్యత్తు ముగిసిపోయినట్టు ప్రచారం సాగింది. అయితే మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఖేల్ ఖతం అన్న ప్రచారం సాగుతున్న తరుణంలో ప్రాంతీయ పార్టీగా తాను తెలంగాణ గడ్డలో అడుగు పెడితేనే అసలైన విజయం ఇక్కడే దాగి ఉందని Chandrababu భావిస్తున్నట్టు సమాచారం. అందులో Nara Brahmini కి పార్టీ పగ్గాలు అప్పగిస్తే ఆమె యొక్క నాయకత్వంలో బాలకృష్ణ కూతురిగా, Nara Lokesh సతీమణిగా, ఓ తెలంగాణలో పుట్టి పెరిగిన అమ్మాయిగా ఆమెకు ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఆ గ్లామర్తో తెలంగాణ ప్రజలను తన వైపు తిప్పగలుగుతారని. ఎందుకంటే Chandrababu జైలులో ఉన్న సమయంలో Nara Brahmini స్వయంగా పలు నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహించి కాంగ్రెస్ పార్టీ భారీ విజయంలో భా ప్రధాన పాత్ర పోషించారన్నది ఒక చర్చ ఉంది. ఆ ప్రయోగం తెలంగాణలో ప్రయోగించాలని, కేవలం ప్రచారానికి కాకుండా తెలంగాణ TDP అధ్యక్ష బాధ్యతలు Nara Brahmini కి అప్పగిస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన ఇప్పటికీ ఒక నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. Nara Brahmini ముందు పెట్టి రాజకీయాలు నడిపి బీసీ సీఎం, బీసీ వ్యక్తిని సీఎం చేస్తారన్న నినాదాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళితే ఈ రెండు ఫార్ములా తెలంగాణలో సక్సెస్ అవుతుందన్నది Chandrababu ఆలోచన. మా ఈ వీడియో, మా ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.